హలో అండి, good morning. Welcome back my channel Vijay Siri terrace garden. ఇవాళ టెర్రస్ పైకి వచ్చేసి పూజకి పువ్వులు అయితే తీసుకెళ్దామని వచ్చానండి. మన చేతులతో పండించిన ఫ్లవర్స్ కొన్ని అయినా సరే చాలా ఆనందంగా ఉంటుంది. ఈ పొగడబంతి ఫ్లవర్స్ అయితే ఎన్ని పూస్తాయో అండి, చాలా అంటే చాలా ఫ్లవర్స్ వస్తాయి డైలీ. ఇక్కడ చూస్తున్నారా, ఈ మొక్క అయితే ఇప్పటికి 5 మంత్స్ అలా అయి ఉంటుంది నేను పెట్టి. ఒకే ఒక మొక్క, ఈ మొక్క నుంచే ఇవన్నీ కూడా డెవలప్ అయ్యాయి. చాలా ఫ్లవర్స్ వస్తుందండి. ఇందాకే కోసాను కూడా, అంటే చాలాగా తీసాను చూడండి. ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, పెద్ద పెద్ద సైజు అన్నీ తీస్తూ ఉన్నాను. ఈ పొగడబంతి ఫ్లవర్ మొక్క ఒక్కసారి వేసుకుంటే చాలు, మన గార్డెన్లో ఇంకెప్పటికీ వస్తూనే ఉంటాయండి ఈ ఫ్లవర్స్ వచ్చేసి. వీటి విత్తనాలు పడి వస్తూ ఉంటాయి, లేదా మనం ఈ సీడ్స్ వేసుకుంటే కూడా చాలా మొక్కలు వస్తాయి. ఆ ఒక్క మొక్క నుంచి నేను ఈ టబ్లో కూడా వేసాను. ఫ్లవర్స్ తెంపి అలా వేసేస్తే బాగా పెద్ద సైజులో ఉంటాయి కదండి, వాటికి సీడ్స్ రెడీ అయి ఉంటాయి. అవి వేస్తే మళ్ళీ ఈ టబ్లో కూడా వచ్చేసాయి. రోజు తీస్తూనే ఉంటాను, చాలా ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయండి. నాకు చాలా బాగా నచ్చింది ఈ మొక్క. రోజు కొన్ని అవి ఇవి ఫ్లవర్స్ ఉంటాయి, ఇవి మటుకు డైలీ మిస్ అవ్వకుండా మనం పూజకైతే వస్తాయండి. ఒక మొక్క పెట్టుకుంటే చాలు, వాటి నుంచి చాలా డెవలప్ చేసుకోవచ్చు మనం. ఇవాళ అయితే చాలా ఫ్లవర్స్ తీసాను వీటివి, ఎందుకంటే పువ్వులు తీసే కొద్దల్లా మళ్ళీ మనకు బాగా వస్తాయి కదా, అందుకనమాట. ఇంకా చిన్న సైజులో మటుకే వదిలేసాను. వీటి సీడ్స్ చాలానే కలెక్ట్ చేసి ఉంచుకున్నానండి నేను. ఇవాళ ఒక చిన్న వీడియో అండి, ఈ పొగడబంతి ఫ్లవర్స్ మొక్క చూద్దామని వీడియో తీసానమాట. పువ్వులు తీసుకెళ్దాం పూజకని వచ్చాను టెర్రస్ పైకి. అసలు ఒకే ఒక మొక్క అండి, ఎన్ని రోజుల నుంచి పూస్తూనే ఉంది, అసలు స్టాప్ అన్నది లేదు. ఇంకా ఎన్ని ఫ్లవర్స్ తీసానో చూడండి. అలాగే కొన్ని మందారాలు, గులాబీలు కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఇవి వచ్చేసి ఒక్కొక్క సైడ్ ఒక రకంగా పిలుస్తారండి. మా సైడ్ అయితే గురుగు పూలు అని అంటారు, అలాగే వెల్వెట్ ఫ్లవర్స్ అని కూడా అంటారు, రేషం ఫ్లవర్స్ అని కొన్ని సైడ్లు అంటారు, సీతమ్మ వారి జడగంటల ఫ్లవర్స్ అని కూడా అంటారు. ఇవి కూడా ఇవి నిండుగా వేసాను, అందుకే పెద్ద సైజులో రాలేదు ఫ్లవర్స్. కొంచెం హార్వెస్ట్ చేస్తే మళ్ళీ వస్తాయి కదా అని తీస్తున్నాను. చాలా బాగుంటాయండి. ఇదే మొక్క ఇక్కడ వచ్చింది చూడండి, ఒకటే మొక్క కాబట్టి ఎంత పెద్ద సైజులో ఉందో. వీటికి ఫ్లవర్స్ చాలా పెద్ద సైజులో వస్తాయి. ఈ సీడ్స్ అన్నీ నిండుగా వేసాను, ఇంకా అవి తీయడం ఇష్టం లేక అలా వదిలేసాను. చాలా బాగుందని చూడడానికి. చిన్న రైస్ బ్యాగ్లో ఉంది ఇది, అందుకు ఫ్లవర్ కొంచెం చిన్న సైజులో వచ్చింది. ఇవాళ బోల్డ్ అన్ని ఫ్లవర్స్ అండి.
కొన్ని చేమంతులు, అలాగే నందివర్ధనం ఫ్లవర్స్ అన్నీ చాలానే తీసుకున్నాను. అక్కడ ఒక మొక్క నందివర్ధనం ఫ్లవర్ మొక్క వచ్చేసి చాలా పెద్ద మొక్క అండి, చాలా ఫ్లవర్స్ అవుతాయి. ఇవాళ అన్నీ తీసాను. కొంచెం కొంచెం హార్వెస్ట్ చేసుకునేదాన్ని డైలీ. ఎక్కువ ఫ్లవర్స్ తీయడం వల్ల మరి ఎక్కువ ఫ్లవర్స్ రావడానికి అవకాశం ఉంటుంది కదని ఇవాళ అన్నీ హార్వెస్ట్ చేసుకున్నాను. ఈ చిన్న చేమంతి మొక్కకే డైలీ ఫ్లవర్స్ వస్తూ ఉంటాయండి. 1, 2, 4 అలా ఒక్కొక్క రోజు ఒక రకంగా వస్తాయి. ఇంకా ఫ్లవరింగ్ అంతా తగ్గింది, మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి. ఇవి కూడా చాలా బాగా వస్తున్నాయండి, చాలా అందంగా ఉంటాయి. నేను గడప దగ్గర పెడుతూ ఉన్నాను ఈ ఫ్లవర్స్ వచ్చేసి. ఇక్కడ కూడా ఒకటి సీతమ్మ వారి జడగంటల ఫ్లవర్స్ మొక్క అంటారు కదా, అది వచ్చిందండి. మా సైడ్ అయితే వీటిని అలసందలు అంటారు, కొన్ని సైడ్లు బొరబాటీలు అని కూడా అంటారు. చాలా బాగా వస్తున్నాయండి మొక్కలైతే. మొత్తం పూత ఈ పిందెలు స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ వచ్చేసి బెండకాయలు కూడా ఉన్నాయి. తర్వాత చిక్కుళ్ళు స్టార్ట్ అయ్యాయి. ఓకే అండి, ఒక చిన్న వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. పొగడబంతి ఫ్లవర్స్ మొక్క సీడ్స్ మీకు దొరికితే కనుక కంపల్సరీ వేసుకోండి. చాలా బాగా ఫ్లవర్స్ని అయితే మనం తీసుకోవచ్చు. బాయ్.